లార్డ్. దేవుని నామం పేరిట మీ అందరికీ వందనాలు. అయితే ఈ దినము నేను బైబిల్ స్టడీ చేస్తున్నప్పుడు యెషయా గ్రంథం 43వ అధ్యాయం దగ్గరకు వచ్చేటప్పటికి నేను కొద్ది సమయము ఆలోచనలో పడిపోయాను. అంటే నాకు ఆ అధ్యాయము చాలా ఇన్స్పైరింగ్గాను, అలాగే దేవుడు మన పట్ల తను ఎంత ప్రేమను వ్యక్తపరుస్తున్నారో అనే అంశం దగ్గరకు వచ్చేసరికి నేను ఒక ఆలోచనలో పడ్డాను. ఆలోచనను మీతో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. అయితే బైబిల్ గ్రంథాన్ని యాక్చువల్గా బైబిల్ గ్రంథంలో 66 అధ్యాయాలు ఉంటాయి. అలాగే యెషయా గ్రంథంలో కూడా 66 బుక్స్ ఉన్నట్లుగానే యెషయా గ్రంథంలో 66 అధ్యాయాలు ఉంటాయని దీన్ని మినీ బైబిల్ అంటాము. అలాగే ఎన్నో ప్రవచనాలు, దేవుని గురించిన ఎన్నో ప్రవచనాలు యెషయా గ్రంథంలో ప్రవచించబడ్డాయని ఇలాగా తెలుసుకున్నాను. కానీ ఈరోజు స్పెషల్గా నేను యెషయా గ్రంథం 43 అధ్యాయంకి వచ్చేటప్పటికి నేను ఒకసారిగా చాలా స్టన్ అయిపోయాను అనమాట. ఎందుకంటే చదువుతున్నాను కానీ రెగ్యులర్గా నేను అంత పర్టికులర్గా నేను ఎక్కువ ఆలోచించలేదు. కానీ ఈ దినము ఎందుకో దేవుడు నన్ను అక్కడ స్టక్ చేసేసారనమాట. ఎందుకంటే అందులో 43వ అధ్యాయంలో చూస్తే టోటల్గా 28 వచనాలు ఉన్నాయి. అయితే ఆ 28 వచనాల్లో గాను 26 వచనాలు దేవుడు మనతోటి తన యొక్క ప్రేమను, మనకి తను రక్షణ ఇవ్వాలనుకునే ఆలోచనను, మన పట్ల ఆయనకు కలిగి ఉన్న ప్రణాళికను, మన పట్ల ఆయనకున్నటువంటి ఉద్దేశాలను ప్రతి ఒక్కటి స్పష్టంగా ఆయన డైరెక్ట్గా మనతోటి నేనే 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 అంటూ మాట్లాడుతున్నటువంటి ఆలోచనలు చూసినప్పుడు నేను కొద్ది క్షణము అసలు నేను అట్లా చాలా ఆశ్చర్యానికి గురయ్యాను అనమాట. అంటే యాక్చువల్గా మీరందరూ అంటే చాలామంది ఎప్పుడు చదువుతుంటారేమో నాకు తెలియదు, కానీ నేనైతే ఈరోజు ఎక్స్పీరియన్స్ చేసిన అనుభవాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అంటే 42వ అధ్యాయంకి వచ్చినప్పుడు వరకు కూడా ఇస్రాయిలీస్ వాళ్ళ యొక్క పాపాలను కానీ, దేవుని దగ్గర రక్షణ ఉంటుందని కానీ, దేవుని క్షమించమని అడగాలని ఆలోచన లేనప్పటికీ కూడా ప్రత్యేకించి దేవుడు 43వ అధ్యాయంలో యాకోబుతో స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడనమాట. ఇజ్రాయలీస్ తోటి మాట్లాడుతూ ఉన్నట్లుగా మనకి కనిపిస్తూ ఉంది. అయితే నాకు అనిపించింది ఏంటంటే అక్కడ అయితే యాకోబు అని పెట్టారు, పిలిచారు దేవుడు, అంటే చెప్తున్నారు దేవుడు. అయితే అక్కడ మనమందరం కూడా ప్రతి ఒక్కళ్ళము మన పేరుని అక్కడ ఎంటర్ చేసుకుని మనం కనుక ఆ అధ్యాయాన్ని చదవగలిగితే ఎంతో ధన్యత పొందుకుంటాము, ఎంతో ఒక ఇన్స్పైరింగ్గా ఉంటుంది, మన క్రైస్తవ విశ్వాసానికి చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుంది. నిజంగా దేవుడు అవును నా పట్ల ఇలాంటి ఉద్దేశం కలిగి ఉన్నాడు, నాతోనే మాట్లాడుతున్నాడు, నేను అవిధేయంగా ఇంకా ఉన్నాను, నేను రక్షణ కార్యంలోకి నడిపించబడాలి, నేను విడిపించబడాలి అనేటువంటి ఒక థాట్ అనేది వస్తుందేమోననే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఇప్పుడు చదువుదాము. అది టోటల్గా 28 వర్డ్స్ ఉన్నాయి, అంటే వచనాలు 28 ఉన్నాయి వర్సులు. అయితే దానిలో 26 వచనాల్లో దేవుడు నేనే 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 అని స్పష్టంగా పలుకుతూ ఉన్నట్లుగా మనం చూస్తాం. అవేంటో ఇప్పుడు నేను వరుసగా చదవడానికి ప్రయత్నం చేస్తాను. చిన్న వీడియో, అందరూ తప్పకుండా కూడా చూడండి. అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడనగు యెహోవాను నేనే, నిన్ను నిర్మించిన వాడను నేనే, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు, నీవు జలముల్లో బడి దాటునప్పుడు నేను నీకు తోడై ఉన్నాను. అలాగే నేను నీకు దేవుడును, నేను నీ సంతానమును సమకూర్చి రప్పించెదను, నేను నిన్ను ప్రేమించుచున్నాను, నేను కలుగజేసిన వాడను, పుట్టించువాడను నేనే, నేనే యెహోవాను, ప్రకటించిన వాడను నేనే, గ్రహింపజేసిన వాడను నేనే, కార్యము చేయువాడను నేనే, పరిశుద్ధ దేవుడను నేనే, సృష్టికర్తనగు మీ రాజును నేనే, సముద్రంలో త్రోవలు కలుగజేసిన వాడను నేనే, జలములలో మార్గము కలుగజేసిన వాడను నేనే, సూర్యులను నడిపించిన వాడను నేనే, నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, నేను అరణ్యంలో త్రోవ కలుగజేసిన వాడను నేనే, ఎడారిలో నదులను పారజేసువాడను, నేను నీళ్లు పుట్టించువాడను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములు తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములు జ్ఞాపకం చేసుకొనను. అసలు 28 వచనాల్లో 26 వచనాలు దేవుడే తన ప్రత్యక్షతతోటి ఇజ్రాయేలీసు అప్పటికీ వాళ్ళు అంధకారంలోనే ఉన్నారు. ఆధ్యాత్మిక అంధకారంలో ఉన్నప్పటికీ దేవుడి విమోచన ప్రణాళికను వారికి తెలియపరుస్తున్నప్పటికీ వారు రక్షణ ప్రణాళికను గురించినటువంటి అవగాహన లేకుండా దేవుని వారు నూతన క్షమాపణను దీవెనను పొందుకోవడానికి కూడా లేనటువంటి స్థితిలో కూడా దేవుడు అన్నీ వివరిస్తూ ఉన్నాడు. ఆయన యొక్క ప్రేమను చూపిస్తున్నాడు, ఆయన యొక్క ఆలోచన చూపిస్తున్నాడు. ప్రియులారా, మనమందరం కూడా దేవుని యొక్క రెండవ రాకడ దగ్గరగా ఉన్నదని మనం గ్రహించి రక్షణ కార్యంలోకి రావాలని ఈ అధ్యాయం అయితే నన్ను చాలా ఇన్స్పైర్ చేసింది. అంటే దేవుడు మన పట్ల కలిగి ఉన్నటువంటి ప్రతి ప్రణాళికను, ప్రతి ఉద్దేశాన్ని, మనల్ని పుట్టించిన వాడు ఆయనే అని చెప్తున్నాడు. మన కొరకు ప్రాణం పెట్టిన వాడు కూడా ఆయనే అయి ఉన్నాడు కనుక.